Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియ దైవ జనాంగమా, దేవుని పిల్లలారా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక ఉదయకాల సమయాన్ని ఇచ్చాడు. దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. హల్లెలూయా. రండి, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. రండి ప్రజలారా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దేవుని వాక్యము లూకా సువార్త 13 అధ్యాయము 23 వచనంలో ఒక మాట చదువుకుందాం. ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడుగగా, ఆయన వారిని చూసి, ఇరుకు ద్వారమును ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగలిగిన తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. చదవబడిన వాక్యాన్ని నిరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని నీ స్వరం వినిపించమని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈరోజు శనివారము. ఈ శనివారము విజ్ఞాపన సిద్ధపాటు కూటం సాయంత్రం ఉంటుంది. ఈ విషయం అందరూ గమనించి క్రైస్తవ భక్తులు విజ్ఞాపన ప్రార్థన చేసి వాక్యంతో స్నానం చేయబడి తేలిక హృదయాలతో ప్రభు బలలో పాలుపంపులు పొందటానికి అందరూ సిద్ధపడాలని ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. హల్లెలూయా. అయితే చదవబడినటువంటి లేఖన భాగంలో మనం వెళ్ళే ముందు చాలామంది రక్షణ పొందట్లేదు, చాలామంది రక్షింపబడట్లేదు. ఎందుకని? అందరూ రక్షింపబడాలని యేసుప్రభు చెప్పాడు కదా, మరి ఎందుకు రక్షణ పొందట్లేదని చాలామందికి డౌట్స్, రకరకాల ఆలోచనలు, రకరకాల మరి తలంపులు వస్తూ ఉంటాయి. ఎందుకు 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 అని. ఎందుకు అంటే యేసుప్రభు చెబుతున్నాడు, చాలామంది పోరాటం చేస్తారు కానీ అందరికీ ఇది సాధ్యం కాదు, కొంతమందికే సాధ్యం. ఈ కొంతమంది ఎవరు అంటే యేసు ప్రభులో ఏర్పరచబడిన వారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమందికే సాధ్యం అంటాడు ప్రభువారు. ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడుగగా, యేసు ప్రభు దగ్గరికి వచ్చి ప్రభువుని అడుగుతున్నాడు ఒక అతను, రక్షణ పొందేవారు కొద్దిమందేనా అని.
పైన 22వ వచనాన్ని చూస్తే, ఆయన యెరూషలేముకు ప్రయాణమైపోవచ్చు బోధించుచు పట్టణములోను గ్రామంలోను సంచారము చేయుచుండెను. ఒకడు, ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయనను అడగగా, ఆయన వారిని చూసి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నానెను. అనేకులు ప్రవేశించాలని ఆశ ఉందంట, అనేకులు ప్రవేశించాలని అనుకుంటున్నారంట, వారికి అది అవట్లేదు, వారి వల్ల కాదు అని ప్రభువారు చెబుతున్నారు. ఎందుకు కాదు అంటే దేవుని యొక్క ప్రణాళికలో, దేవుని దృష్టిలో వాళ్ళు లేరు కాబట్టి, దేవుని చిత్తంలో వాళ్ళు లేరు కాబట్టి వారు ప్రవేశింపాలన్నా ప్రవేశించడానికి అవదు అని యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. యేసయ్యకు మహిమ కలుగును గాక. ఇంకా ముందుకెళ్తే మత్తయి సువార్తలో ఒక మాట మనకు కనపడుతుంది. దైవజనాంగమా, మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చూడగలిగితే 7:13లో ఒక మాట మనకు కనపడుతుంది. 7:13లో ఇరుకు ద్వారమును ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమై ఉన్నది, దాని కనుగొని వారు కొందరే. చూసారా, దాన్ని కనుగొని వారు కొందరే. అది ఇరుకుగా ఉంటుంది, సంకుచితముగా ఉంటుంది, అది అందరు కనుగొనలేరు, అందరికీ అర్హత లేదు, దాన్ని కనుగొని వారు కొందరే అని యేసు ప్రభు చెబుతున్నమాట. ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనమునకు పోవు ద్వారము ఎడల్పును. నాశనం పోయే దారి ఎలా అంట? వెడల్పు ఉంటుందంట. ఆ వెడల్పు దారిలో ప్రవేశించొద్దు, దాంట్లో ప్రయాణం చేయొద్దు, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును, ఆ దారి విశాలమై ఉన్నది. ఆ దారి ఏముంది? వెడల్పు ఉంది, విశాలంగా ఉంటుంది. ఎందుకు అంటే అది నాశనానికి తీసుకుపోద్ది, నరకానికి తీసుకుపోద్ది. దేవుని పిల్లలకు పతనము చేయటానికి ఇష్టపడ్డాడు ఈ లోకనాథుడు. కాబట్టి వాడు ద్వారాలు విశాలపరిచి ఉన్నాడు, దానివైపు ఆశ చూపించి వెళ్ళిపోతామని. కానీ అటు వెళ్ళొద్దు అని ప్రభు చెబుతూ ఏమన్నాడంటే, ఆ దారి విశాలమైనది, దాని ద్వారంలో ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును, ఆ దారి సంకుచితమునై ఉన్నది, సంకుచితమునై ఉన్నది అని లేఖనము మనకు సాక్ష్యం ఇస్తుంది. దైవజనాంగమా, ఈ కొరింథీయులకు రాసినటువంటి ఆ పత్రికలో కూడా కొన్ని విషయాలు మనకు కనబడుతున్నాయి. కొరింథీయులకు రాసిన పత్రికలో కొన్ని విషయాలు కనబడుతున్నాయి. అయితే మరి కీర్తనకారుడు ఒక మాట అంటున్నాడు చూడండి. 119వ కీర్తన 5వ చరణంలో, 119వ కీర్తన 5వ చరణంలో ఏం చెబుతున్నాడో కీర్తనకారుడు మనం జాగ్రత్త గమనిస్తే అక్కడ లేఖనమిస్తున్న సాక్ష్యము గమనిద్దాము. దైవజనాంగమా, లేఖనము ఏమి చెప్పుచున్నది అంటాడు పౌలు. లేఖనం ఏమి చెప్పుచున్నది 5లో, ఆహా, నీ కట్టడములు గైకొనున్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండిన ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలుగనేరదు. నీ ఆజ్ఞలు నేను లక్ష్యం చేస్తే, నిర్లక్ష్య పెట్టకుండా లక్ష్య పెడితే నాకు అవమానము కలగదు. నీ కట్టడలు గైకొనుట ఎంత మేలు, ఎంత ఆశీర్వాదము అని రారాజు దావీదు మహారాజు సాక్ష్యం ఇస్తున్నటువంటి సాక్ష్యము దైవజనాంగమా. ఇకపోతే 18వ చరణంలో కూడా అందులో ఒక మాట కనపడుతుంది. 18లో నేను నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్లు నా కన్నులు తెరవము అన్నాడు. నీ ధర్మశాస్త్రమందు ఆశ్చర్యమైన సంగతులు చూసినట్లు నా కన్నులు తెరవమన్నాడు. 8వ వచనం, నీ కట్టలు నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము, నన్ను బొత్తిగా విడనాడకుము అని ప్రభుతో మాట్లాడుతున్నాడు కీర్తనకారుడు. దైవజనాంగమా, ఇంకా చూస్తే 73వ చరణంలో కూడా ఒక మాట మనకు కనపడుతుంటుంది. 73వ చరణంలో ఏం కనపడుతుంటుందంటే, నీ చేతులు నన్ను నిర్మించి నాకు రూపము ఏర్పరచెను, నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. నేను నీ ఆజ్ఞలను నేర్చుకున్నట్లు నాకు బుద్ధి దయచేయము. బుద్ధి జ్ఞానము దేవుని దగ్గర గుప్తంగా ఉన్నాయి కాబట్టి ఆ బుద్ధి దయచేయము అని లేఖనము ఘోషిస్తూ సాక్ష్యమిస్తుంది దావీదు మహారాజు. ఒక మాటను చూసి మనం ముగిద్దాము. ప్రియాదయ జన్మ, జకరియా గ్రంథము 10వ అధ్యాయము 1వ వచనంలో ఒక మాట చదివితే అక్కడ ఒక మాట కనిపిస్తుంది.
కడవరి కాలమున వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనుడి. ప్రతి వాని చేలోను పైరు మొలుచున్నట్లు యెహోవా మెరుపులను పుట్టించును. ఆయన వలన మెండుగా కురిపించును. గృహదేవతలు వ్యర్థమైన మాటలు పలికిరి. సోదెగాండ్లకు నిరర్ధకమైన దర్శనములు కలిగినవి. మోసముతో కలలకు భావము చెప్పిరి. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, కడవరి వానాకాలము వర్షము దయచేయమని యెహోవాను వేడుకొనిరి. ప్రతి వాని చేనులోను పైరు మొలియుచున్నట్లు యెహోవా మెరుపులను పుట్టించెను. ఆయన వలన మెండుగా కురిపించెను. గృహదేవతలు వ్యర్థమైన మాటలు పలికిరి. సోదెగాన్లకు నిరర్ధకమైన దర్శనములను కలిగినవి. మోసముతో కలలకు భావము చెప్పిరి. మాయగల భావములు చెప్పి ఓదార్చిరి. ఇక్కడ మనం గమనించవలసిన విషయం ఏంటంటే, ప్రతి వాని చేలోను పైరు మొలుచున్నట్లు యెహోవా మెరుపులు పుట్టించెను. ఆయన వలన మెండుగా కుమ్మరించబడెను. ఏమండి, ఇక్కడ మనం గమనిస్తే దేవుని వలన మెండుగా అన్నీ దయచేయబడ్డాయి అని లేఖనము సాక్ష్యమిస్తుంది. కాబట్టి మూలవాక్యము చదువుకుంటే మూలవాక్యంలో మరొకసారి లూకా సువార్త 13వ అధ్యాయము, లూకా సువార్త 13వ అధ్యాయము, మరి మనం చదువుకున్నటువంటి వాక్య భాగం 23వ వచనము. ఒకడు ప్రభువా, రక్షణ పొందువారు కొద్దిమందేనా అని ఆయన అడుగగా, ఆయన వారిని చూసి, ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. యేసు ప్రభు చెబుతున్నటువంటి మాట. కాబట్టి ప్రియాదయ జన్మ, దేవుని ప్రణాళికలోను దేవుని సంకల్పంలో ఉన్న వారి రక్షణ పొందుతారు. అందరూ పొందలేరు. వాళ్ళు ఎవరూ రక్షణ పొందలేదని మనము దేవుని పని ఆపుకొని కూర్చోలేము. కాబట్టి దైవ ప్రణాళికలు ఉన్న వాళ్ళు రక్షణ పొందుతారు. పోరాటం చేయాలి, మనం సువార్త చెప్పాలి. కానీ వాళ్ళ కొరకు టైం వ్యర్థం చేయకుండా ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మదేవుడు ఈ రాత్రి, ఈ ఉదయము, ఈ ఉదయకాల సమయం తెలియచేస్తూ మరి దేవుడు మనల్ని హెచ్చరిస్తున్నాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు, కృతజ్ఞతలు. ఎత్తబడిన వాక్యం దీవించి ఆశీర్వదించి మహిమ పొందమని, ఇంటి నీ బిడ్డలందరికీ నాయన నీ శక్తిని బలం కుమరించమని ప్రార్థిస్తూ మహిమ పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్.